Hi hello friends, once again welcome back to RTH Retail Trader Hub YouTube ఛానల్కి మరొకసారి మీ అందరికీ welcome friends. నేను మీ ఫ్రెండ్ రాజు. మరొక Market update today video ముందు రావడం జరిగిందండి. ఈ రోజు మంత్లీ ఎక్స్పైరీ కంప్లీట్ అయింది కదా ఫ్రెండ్స్. అయితే మార్కెట్స్ మాత్రం నిఫ్టీ ఎస్పెషల్లీ చూస్తే కనుక జస్ట్ చాలా చాలా ఫ్లాట్గా క్లోజింగ్ అనేది రావడం జరిగింది. మనం 3 days back gap down opening చూడడం జరిగింది. అండ్ నిన్న శివరాత్రి సందర్భంగా మార్కెట్ హాలిడే. అండ్ ముందు రోజులు కూడా మీరు చూడొచ్చు అనమాట. Very very narrow range price action అండి. నథింగ్ స్పెసిఫిక్, మార్కెట్లో అగ్రెసివ్గా ఇది లేదనమాట అండి. అండ్ విక్స్ కూడా చాలా చాలా తగ్గిపోవడం జరిగింది. సో విక్స్ మీరు చూస్తే కనుక అది కూడా anyhow will be discussing, right. And అయితే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే like monthly candle almost tomorrow is the final, right? రేపు ఫైనల్ డే కదా. సో ఓవరాల్గా మీరు చూస్తే కనుక హిస్టారికల్గా సో రెడ్ క్యాండిల్స్ కంటిన్యూగా ఎన్ని వచ్చాయని మీరు ఎప్పుడైనా చూస్తే కనుక ఇక్కడ 3 క్యాండిల్స్ రావడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తే కనుక 4 మంత్లీ క్యాండిల్స్ ఫ్రెండ్స్ ఇవి, రైట్. సో మంత్లీ క్యాండిల్స్ వరుసగా ఇక్కడ 4 రావడం జరిగింది. సో ఈవెన్ 2020 దారుణమైన ఫాల్లో కూడా మంత్లీ 3 మంత్స్లో మ్యాటర్ మొత్తం సెటిల్ అయిపోయిందండి. 3 నెలల్లోనే రెడ్ క్యాండిల్స్ తోటి మన 2020 ఫాల్ ఏదైతే వచ్చిందో 4వ మంత్ క్యాండిల్ గ్రీన్ క్యాండిల్ వచ్చిందనమాట అండి. అండ్ విత్ ఇన్ 5 మంత్స్లో చాలా ఫాస్ట్ రికవరీ అనేది మనం అయితే విట్నెస్ చేసామన్నమాట. సో జనరల్గా మీరు చూస్తే కనుక హిస్టారికల్గా 4 months, right, 3 months 4 months అండి మ్యాక్సిమం నెగిటివ్ మార్కెట్ అనేది కంటిన్యూగా, అంటే లైక్ రెడ్ క్యాండిల్స్ అనేవి మనం హిస్టారికల్గా మనం అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. చాలా లాంగ్ బ్యాక్ వెళ్ళినా కూడా 3 క్యాండిల్స్ దాటి కనీసం అట్లీస్ట్ ఒక పాజ్, ఒక గ్రీన్ క్యాండిల్ తర్వాత కొంచెం డౌన్ ట్రెండ్ మళ్ళీ రెడ్ క్యాండిల్ వచ్చేది తప్ప కంటిన్యూగా మోర్ దాన్ లైక్ 4 క్యాండిల్స్ అనేవి మీరు అబ్జర్వ్ చేయండి, ఎక్కడా కూడా రాలేదన్నమాట. Back to 1994, right, 94 అప్పుడు అంత మార్కెట్ హర్షద్ మెహతా లాంగ్ బ్యాక్ అనమాట అండి. మీరు చూస్తే కనుక 1 2 3 4 5 6 7 8 months continue red candles అక్కడ రావడం జరిగిందనమాట అండి. సో తర్వాత ఇవన్నీ కూడా స్కామ్స్ ఆ టైం అనమాట అండి. అప్పుడు ఇంకా ఇండియన్ మార్కెట్స్ అంత రెగ్యులేటెడ్ కాదు, రైట్. అప్పుడు సెబీ ఇవన్నీ కూడా అంత స్ట్రీమ్ లైన్ అవ్వలేదన్నమాట అండి. సో అప్పుడు చాలా long long back, right, so 90స్లో చూడడం జరిగింది. అలాంటిది రీసెంట్ టైంలో అయితే అంటే వరుసగా 5 నెలలు పడింది నెగిటివ్ క్యాండిల్స్ అనుకుంటున్నాం, బట్ కానీ పెద్ద ప్రైస్ కరెక్షన్ అయితే ఖచ్చితంగా కాదనమాట. హార్డ్లీ 12 to 13%, 14% మాత్రమే టాప్ నుంచి ప్రైస్ అయితే తగ్గడం జరిగిందనమాట అండి. అండ్ మీరు కనుక దీన్ని ఒకవేళ ఇయర్లీ 12 మంత్స్ క్యాండిల్ చూస్తే కనుక so you will be surprised అనమాట అండి. So look at the markets beauty అనమాట అండి, రైట్. అంటే ఎవరైతే లాంగ్ టర్మ్ ఉంటారో వాళ్ళకి మార్కెట్స్లో డోకా లేదు, చింత లేదని ఎందుకు చెప్తారంటే మీరు చూడొచ్చు అనమాట. ఎక్సెప్ట్ ఓన్లీ the year 2008 recent టైంలో మనం చాలామంది మోస్ట్లీ మార్కెట్ గురించి తెలుసుకుని స్టార్ట్ చేసిన టైం మీరు ఇదే పీరియడ్ కదా ఇంచుమించు ఎవరైనా కూడా most of us, right. So 60+ ఎవరైనా ఉంటే మేబీ కొంచెం ముందు పీరియడ్ కూడా ఏదైనా పార్టిసిపేట్ చేసి ఉండుండొచ్చేమో, బట్ కానీ మోస్ట్లీ 2008 ఆ సంవత్సరం తర్వాత మీరు చూస్తే 2011 తర్వాత మేజర్ ఇది ఆల్మోస్ట్ ఫ్లాట్ అనమాట అండి. సో కంటిన్యూగా 1 2 3 4 5 ఈవెన్ 2020 ఫాల్ కూడా గ్రీన్ క్యాండిలే అల్టిమేట్గా సంవత్సరం క్లోజ్ అయ్యేసరికి 12 మంత్స్ తర్వాత. సో మీరు చూడొచ్చు అనమాట అండి. అంటే జనవరి నుంచి డిసెంబర్ అయ్యేసరికి ఏమైందంటే ఇంత దారుణమైనటువంటి డిప్ మనం చూడడం జరిగింది. But ultimately at the end it closed in a green candle అనమాట అండి, right? 1 2 3 4 5 6 7 8 9 months 9 years అండి, రైట్? అంటే 9 సంవత్సరాల పాటు కంటిన్యూగా మార్కెట్స్ వండర్ఫుల్గా అప్ ట్రెండ్ అనేది ఇండియన్ మార్కెట్స్ నిఫ్టీ మనకి ఇవ్వడం జరిగింది. 7,800 నుంచి 22,000 అంటే like 3 times 3x returns, right? So మీరు చూడొచ్చు అనమాట అండి. ఒక 6 years, right? 1 2 3 4 5 6 7 8 9 9 years అండి. 9 ఇయర్స్లో మీరు 3x 4x kind of returns చూసారనమాట అండి. అంత వండర్ఫుల్ ర్యాలీ జరిగింది మార్కెట్స్లో, ఏకదాటిగా పెరగడం జరిగింది కదా. సో కొంత డ్యూ అనేది చాలామంది వర్రీ అయిపోతున్నారు, ఏంటిది చాలామందికి అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే అందరూ పెరగడమే చూసారు పాపం. కొత్తగా ఎవరైతే కోవిడ్ బ్యాచ్ ఉన్నారో వాళ్ళందరూ 2020 బ్యాచ్ అంటుంటాం అనమాట. వాళ్ళకి అంతకుముందు ఏం జరిగింది తెలియదు, అంతా పెరుగుతూనే ఉంటే వండి కొంటే పెరుగుతూ ఉంటుంది మార్కెట్, అదొకటే తెలుసు. డబ్బులు ఉంటే పెట్టడం, రైట్? ఎంత ఉన్నా ఇన్వెస్ట్ చేయడం, ఇన్వెస్ట్ చేయడం తప్ప వెయిట్ చేయడం, పేషెన్సీ, ఆపర్చునిటీ గురించి ఏదైనా కరెక్షన్ వస్తుంది అనేది వాళ్ళకి ఆ ఐడియా లేదనమాట అండి. పాపం వాళ్ళు ఎప్పుడూ చూడలేదు చాలామంది. రీసెంట్ టైంలోనే కదా డీమ్యాట్ అకౌంట్స్ ఓపెన్ చేశారు. ఎందుకంటే తర్వాత నుంచి పెరుగుతూనే ఉందండి. 2020లో చిన్న చిన్న కరెక్షన్స్ వచ్చినా బట్ వన్స్ అగైన్ చాలా మ్యాసివ్ ర్యాలీస్ అని చూడడం జరిగిందనమాట అండి. సో అయితే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ప్రీవియస్ డిప్స్ వేరు, ఇప్పుడు వచ్చిన డిప్ వేరు అనమాట అండి. ఎందుకంటే నిఫ్టీలో జస్ట్ స్మూత్గా మనకి చాలా తక్కువ పర్సంటేజ్ ఫాల్ కింద కనిపిస్తుంది అనమాట. నిఫ్టీలో హార్డ్లీ ఇంకా లైక్ 18% 20% దాటితే దాన్ని బేర్ మార్కెట్ ఎంటర్ అవుతుందని అంటారు అనమాట. బేర్ మార్కెట్లో ఉందని చెప్పి మనం ఇంకా we are not in a bear market అండి. టెక్నికల్గా బేర్ మార్కెట్ కాదు ఇది, right? We are in a correction అంతే. ప్రాఫిట్ బుకింగ్ కరెక్షన్లో మాత్రమే ఇండియన్ మార్కెట్స్ ఉన్నాయన్నమాట అండి. బట్ కానీ మీరు చూస్తే కనుక ఇండివిజువల్ స్టాక్స్లో మాత్రం ఎవరైతే money management, risk management follow అవ్వలేదు, ఎవరైతే స్టాప్ లాస్ని రెస్పెక్ట్ చేయలేదో they are going to be out of the market అండి. మార్కెట్ వాళ్ళని బయటకి కిక్ చేసే జరుగుతుందన్నమాట అండి. సో ఇది హిస్టారికల్గా చాలాసార్లు జరిగింది. ఎవరైతే దాని ప్రాపర్ నాలెడ్జ్ నేర్చుకోకుండా దానికి రెస్పెక్ట్ ఇవ్వకుండా చేస్తారో మార్కెట్ వాళ్ళని సివియర్గా పనిష్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఎందుకంటే మార్కెట్స్ పైనుంచి 12% 14% పడినా ఇండివిజువల్ స్టాక్స్ 60-70% పడిపోయినాయి ఫ్రెండ్స్. ఫండమెంటల్గా సూపర్, అంతా బాగానే ఉంది, అన్నీ మంచియే, ఎక్కడ ఇండివిజువల్ స్పెసిఫిక్ కంపెనీ పరంగా ఎక్కడ నెగిటివ్ న్యూస్ లేదు, ఏమీ లేదండి. బట్ కానీ బ్రూటల్ కరెక్షన్ ప్రైజెస్ ఇండివిజువల్ స్టాక్స్లో కొన్ని కొన్ని స్టాక్స్లో అయితే మాత్రం చాలా ఈవెన్ చాలా వండర్ఫుల్ ఫండమెంటల్ స్ట్రాంగ్ కంపెనీస్ అండి, రైట్? సో ప్రైస్ కరెక్షన్ రావడం జరిగింది. That is market అండి. మార్కెట్ ఇప్పుడు శాంపిల్ చూపించింది. ఎవరైతే రీసెంట్గా 4 సంవత్సరాలు 5 సంవత్సరాల ముందు మార్కెట్లోకి ఎంటర్ అయ్యారో వాళ్ళకి ఒక మార్కెట్ శాంపుల్ అనేది చూపించడం జరిగింది ఫ్రెండ్స్. సో సివియర్ సెల్లింగ్ అనేది జరిగింది. అయితే ఇంట్రాడేలో మీరు చూస్తే కనుక ఇండెక్స్ అనేది చాలా బ్యూటిఫుల్గా మేనేజ్ చేస్తున్నారు అన్నమాట. ఇండెక్స్ ఎక్స్ట్రాడినరీగా మేనేజ్ చేయబడతా ఉంది. బ్యాంక్ నిఫ్టీ ఏమో చాలా వండర్ఫుల్గా స్ట్రాంగ్గా పాజిటివ్గా ఉంటుంది. ఎప్పుడైతే నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, మీరు మన ఛానల్ రెగ్యులర్ ఫాలోవర్ అయితే మీకు తెలుసు కదా, ఎప్పుడైతే banking one of the heavy weights in Nifty పెరుగుతుందో IT స్టాక్స్ని కొంచెం స్తబ్దుగా ఉంచుతారు. IT stocks ఏదైనా అవుట్ పెర్ఫామ్ చేస్తుంటే నిఫ్టీ కొంచెం సైడ్ వేస్గా ఉంటూ ఉంటుంది, రైట్. ఈ విధంగా ఇండెక్స్ ఎప్పటికి వెళ్ళిపోకుండా మేనేజ్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది అనమాట అండి. అండ్ కొన్ని సెలెక్టెడ్ పాకెట్స్లో like hospitals, right, health care space కానివ్వండి, ఫార్మా కానివ్వండి, రైట్, అదేవిధంగా ఎన్బిఎఫ్సి ఫైనాన్షియల్ సంబంధించిన స్పేస్ కానివ్వండి, ఇలా కొన్ని కొన్ని సెలెక్టెడ్ ఫార్మా, కొన్ని కొన్ని సెలెక్టెడ్ పాకెట్స్లో సెలెక్టెడ్ సెక్టర్స్ మీరు స్టడీ చేయండి ఫ్రెండ్స్. అక్కడ కొంచెం సమ్వాట్ కొంచెం బాటమింగ్ బయ్యింగ్ అనేది ఇంట్రెస్ట్ కనిపిస్తున్నట్టుగా చార్ట్స్లో మనం అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. సో మీరు స్టడీ చేయండి ఏ స్టాక్స్లో ఎక్కడ ఇది ఉంది ఆపర్చునిటీ అనేది, you can then decide అనమాట అండి, రైట్. ఓకే అండి. అయితే 15 minute time frame మీరు చూడొచ్చు అనమాట అండి. సో 15 minute time ఫ్రేమ్లో సో ప్రైజ్ యాక్షన్ చూస్తే మీకు అర్థమవుతుంది కదా, గత కొన్ని రోజులుగా బ్యూటిఫుల్గా lower high lower low lower high lower low తోటి డౌన్వర్డ్ స్లోపింగ్ ఛానల్ ఇక్కడ నిఫ్టీలో మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, రైట్. అయితే ప్రైస్ యాక్షన్ చాలా చాలా తక్కువగా మూవ్ అవుతుంది. గ్యాప్ డౌన్ ఓపెన్ వచ్చింది కదా, గ్యాప్ డౌన్ వచ్చిన తర్వాత కంటిన్యూగా సో మార్కెట్ అయితే డౌన్ ట్రెండ్లో ఉండడం జరిగిందనమాట. Especially towards end of the market ఈరోజు ఎస్పెషల్లీ మీరు చూస్తే కనుక last 15 minute candle is the brutal thing అనమాట అండి. ఎస్పెషల్లీ బ్యాంక్ నిఫ్టీ చూసినప్పుడు మీకు అర్థమవుతుంది అనమాట అండి. And look at the volumes, అంటే nobody is ready to carry. ఇక్కడ మీరు గత 2-3 రోజుల నుంచి ఎస్పెషల్లీ అబ్జర్వ్ చేస్తే ఇంకా మంత్ ఎండింగ్ సిరీస్ మారిపోద్ది కాబట్టి ఆ చేంజెస్ అవుతున్నాయి అనమాట అండి. మేబీ ఎవరైతే హోల్డ్ చేశారో షార్ట్స్ వాళ్ళు స్క్వేర్ అప్ చేస్తారు కదా, అందువల్ల మార్కెట్ జస్ట్ కొంచెం హోల్డ్ అవ్వడం బ్యాంక్ నిఫ్టీ ఎస్పెషల్లీ మీరు జరిగిందనమాట అండి. మళ్ళీ అగైన్ నెక్స్ట్ మంత్ ఒకవేళ షార్ట్స్ తీసుకుంటే మళ్ళీ మార్కెట్ అనేది towards end of the last 15-30 మినిట్స్లో చాలా ప్రైస్ పడిపోవడం అనేది ఎస్పెషల్లీ బ్యాంక్ నిఫ్టీ మీకు చూసినప్పుడు అర్థమవుతుంది అనమాట అండి, రైట్. సో ఓవరాల్గా very narrow range and very well controlled beautifully managed index అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట అండి, రైట్. సో ఒకవేళ ఏదైనా ఫర్దర్ డిప్ ఏదైనా వచ్చి లైక్ 20 to 100 200 లెవెల్స్కి వస్తే కనుక so I'm ready to add అనమాట అండి indexes. And slowly I'm accumulating already like next 50 కానివ్వండి, బ్యాంక్ బిస్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆల్రెడీ మన ఛానల్ రెగ్యులర్ ఫాలో తెలుసు కదా, నేను ముందు నుంచి కూడా చెప్తున్నాను కదండి. ఎందుకంటే వాల్యుయేషన్స్ పరంగా సమ్వాట్ ఓకే అనమాట అండి. We never know, nobody, నేను కాదు కదా, ఎంత వరల్డ్ ఎంత ఫేమస్ అంత పెద్ద అనలిస్ట్ అయినా ఎవరు కూడా ఎగ్జాక్ట్ బాటమ్ ఇది అనేది ప్రతిసారి చెప్పడం ఇంపాసిబుల్ అండి. ఎగ్జాక్ట్ బాటమ్ టాప్ అనేది నోబడీ can tell అనమాట అండి, రైట్. కొంత ఆస్పాస్ అంటాం కదా, కొంత అటు ఇటుగా కొంత రేంజ్ అనేది మనం చెప్పగలం, ఎవరైనా కొంచెం పాసిబుల్ ప్రెడిక్షన్ చేయొచ్చు తప్ప, రైట్, ఎగ్జాక్ట్ అనేది ఇంపాసిబుల్ అండి, రైట్. అండ్ బ్యాంక్ నిఫ్టీలో చూసారు కదా, గ్యాప్ అప్ ఓపెనింగ్ వచ్చింది, బట్ కానీ ఏమైందండి, గ్యాప్ అప్ ఓపెనింగ్ వచ్చింది, నిఫ్టీలో గ్యాప్ డౌన్ వచ్చింది 2 డేస్ ముందర, ఆ గ్యాప్ ఇంకా ఫిల్ అవ్వలేదు. వేరేస్ బ్యాంక్ నిఫ్టీలో గ్యాప్ అప్ వచ్చింది, బట్ కానీ ఆ గ్యాప్ ఇమీడియట్గా ఈ రోజే ఇంట్రాడేలోనే last half an hour 45 minutes కంటిన్యూగా marubozu candles, red candles with huge volumes అనమాట అండి. అయితే ఏవైతే మంత్లో షార్ట్స్ ఉన్నాయో బ్యాంకింగ్ స్టాక్స్ మేబీ అవి స్క్వేర్ అప్ చేసి ఉండొచ్చు. అండ్ ఇమీడియట్గా మళ్ళీ నెక్స్ట్ మంత్స్ నెక్స్ట్ మంత్ ఏదైనా సెల్లింగ్ రోల్ ఓవర్ లాంటిది ఏదైనా జరిగిందేమో, might be that could be one of the reasons అయ్యి ఉండొచ్చు అనమాట అండి. ఓకే, సో ఎందుకంటే towards end of the session just severe dip అండి. మొత్తం through out the day hold చేశారు బ్యాంక్ నిఫ్టీని, బట్ కానీ లాస్ట్ హాఫ్ అన్ అవర్లో మాత్రం సివియర్గా మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట అండి, సెల్లింగ్ అనేది మనం విట్నెస్ చేయొచ్చు. బట్ కానీ ఓవరాల్ ప్రైస్ యాక్షన్ అంతా అండ్ ఇండెసిసివ్గా కనిపిస్తుంది. Only doji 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 everywhere. మీరు చూస్తే కనుక like full body one sided price action కాకుండా గత 3 రోజుల నుంచి ఎస్పెషల్లీ, రైట్. సో స్ట్రక్చర్ మీరు చూస్తే అర్థమవుతుంది అనమాట అండి. అక్కడేమో డౌన్వర్డ్ స్లోపింగ్ ఛానల్ ఉంది, రైట్. సో చూసారు ఎంత బ్యూటిఫుల్గా మేనేజ్ అవుతుందో మీకు అర్థమవుతుంది. ఇక్కడ upward sloping channel, right. So అంటే లైక్ నిఫ్టీకి బ్యాంక్ నిఫ్టీకి ఆపోజిట్ కోరిలేషన్ యాక్చువల్ ఆపోజిట్గా ఉందన్నమాట అండి. సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. ఓకే, రైట్. సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే కనుక అప్వర్డ్ ట్రెండింగ్ ఛానల్ ఇక్కడ బ్యాంక్ నిఫ్టీలో ఫామ్ అవుతుంది, వేరే నిఫ్టీలో డౌన్వర్డ్ స్లోపింగ్ ఛానల్ అనేది మనం అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్గా ఇండిసెస్ బిహేవ్ చేయడం జరుగుతుంది అనమాట అండి, right. And monthly candle anyhow bank నిఫ్టీలో కూడా క్లోజ్ అయింది కదా. సో అయితే మంత్లీ క్యాండిల్ చూడండి, బ్యాంక్ నిఫ్టీ వాల్యుయేషన్ బాగుంది అనడానికి ఇక్కడ కూడా మనకి ఒక ఉదాహరణ కనిపిస్తుంది అనమాట అండి. ఓన్లీ 3 రెడ్ క్యాండిల్స్ ఉన్నాయి నిఫ్టీలో ఉన్నట్టుగా, అన్ని ఎక్కువ రెడ్ క్యాండిల్స్ లేవు, ఓన్లీ 3 రెడ్ క్యాండిల్స్ మాత్రమే ఉన్నాయి బ్యాంక్ నిఫ్టీలో, రైట్. వేరేజ్ నిఫ్టీలో మనం చూస్తే కనుక నెంబర్ ఆఫ్ రెడ్ క్యాండిల్స్ ఎక్కువ ఉన్నాయి, రైట్. అయితే ఇక్కడ రెడ్ క్యాండిల్ మీరు చూడొచ్చా, 2020 ఫాల్లో రికవరీ వచ్చినప్పుడు బ్యాంక్స్ అప్పుడు యాక్చువల్గా అంతా కొంచెం ఐఎంఐ పరిస్థితి కదా, బ్యాంకులకి ఇబ్బంది అయిపోతుందని కొంచెం even though wonderful beautiful recovery యాక్చువల్గా ఇది బుల్లిష్ క్యాండిల్ కిందే కన్సిడర్ చేయాలి మనం. బట్ కానీ క్లోజింగ్ బేసిస్ మీద కొంచెం షార్ట్ ఉండడం వల్ల ఇయర్లీ క్యాండిల్ కొంచెం ఇంకా స్టిల్ రెడ్లో కనిపిస్తుంది అనమాట. Okay, so unlike Nifty continue 9 years candles green candles కాకుండా, ఓకే. సో అలాగే మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. అయితే ఈ రోజు ఇన్స్టిట్యూషన్స్ ఏం చేసే చూద్దాం అనమాట. ఎఫ్ఐఎస్ యొక్క యాక్టివిటీ ఇంకా అప్డేట్ అవ్విందో లేదో let me refresh once. Refresh చేసి ఒక్కసారి చూద్దామండి. సారీ, ఇంకా అప్డేట్ అవ్వలేదు ఫ్రెండ్స్, హాలిడే వచ్చిన తర్వాత ఇప్పుడు సంభవం డిలే అవుతూ ఉంటుంది, రైట్. అండ్ ఓవరాల్గా అడ్వాన్స్ డిక్లైన్ చూడొచ్చు అనమాట. నిఫ్టీ 50లో డిక్లైన్సే ఫేవరబుల్గా, నిఫ్టీ 500లో కూడా డిక్లైన్సే మీకు క్లియర్గా కనిపిస్తుంది. నిఫ్టీ 50 బ్యాంక్ నిఫ్టీలో బ్యాలెన్స్డ్గా ఉంది, నిఫ్టీ 50లో మాత్రం డిక్లైన్స్ ఫేవర్గా ఉన్నాయి, నిఫ్టీ 500లో కూడా డిక్లైన్స్ మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట అండి, రైట్. ఓకే, సో ఈ విధంగా ఓవరాల్గా స్టిల్ మార్కెట్లో ఇంకా సో కొంచెం వీక్నెస్ అనేది ఉందనేది మనకు అర్థమవుతుంది కదా. సో అందువల్ల ఏంటంటే be careful friends, be cautious, right. And individual stocks ఇప్పుడు కాదు, ఇప్పుడు ఎవరైనా చెప్పొచ్చు, నేను ప్రతి వీడియోలోనే చెప్తా ఉంటాను money management, risk management and individual స్టాక్స్లో స్టాప్ లాస్ స్ట్రిక్ట్గా ఫాలో అవ్వండి, right. Cutting losses early, art of booking losses, ఇది మన ఛానల్ రెగ్యులర్ ఫాలో అయ్యే తెలుసండి. ఇప్పుడు కాదు, గత ఎన్నో సంవత్సరాల నుంచి నేను చెప్తున్నాను, ఎవరైతే రెగ్యులర్ ఫాలో అవుతున్నారో వాళ్ళకి తెలుసు అనమాట అండి. ఇప్పుడు కూడా ఆ ప్రిన్సిపల్స్ మాత్రమే మనల్ని సేవ్ చేయడం జరుగుతుంది, రైట్. సో మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట, మీడియా, రియాలిటీ, స్మాల్ క్యాప్ ఇవన్నీ కూడా, మిడ్ క్యాప్ అన్నీ కూడా మోర్ దాన్ పర్సెంట్ డౌన్ అండి.
సో ఓవరాల్గా ఫైనాన్షియల్స్, మెటల్స్, Bank Nifty, కొంచెం నిఫ్టీ యాక్చువల్గా అవుట్ పెర్ఫామ్ చేసినట్టు అనమాట. నిఫ్టీ యాక్చువల్గా పెర్ఫామే చేయలేదు ఇవాళ యాక్చువల్గా చూడాలంటే, జస్ట్ అలా ఫ్లాట్గా ఉంది, ఒక 20 పాయింట్ 30-40 పాయింట్స్ అటు ఇటు తప్ప నథింగ్ స్పెసిఫిక్ అనమాట. సో సెక్టర్స్ పరంగా nothing specific also, especially only small and mid cap స్పేస్లో ఇంకా ప్రాఫిట్ బుకింగ్, సెల్లింగ్ ప్రెజర్ అయితే ఇంకా కనిపిస్తున్నారు. అండ్ ఎస్పెషల్లీ బయింగ్ ఇంట్రెస్ట్ లేదు, సెల్లింగ్ ప్రెజర్ అని కాదు, బయింగ్ ఇంట్రెస్ట్ ఇంకా రాలేదన్నమాట అండి, right. And coming to global indices మీరు చూడొచ్చు అనమాట అండి. Hang Seng I'm waiting for some pull back అండి, జస్ట్ రీట్రేస్మెంట్ గురించి వెయిట్ చేస్తున్నాను. Already booked some 25% profit అని చెప్పాను కదా, ఏదైనా ఒక మంచి రీట్రేస్ వస్తే then I will be jumping, మళ్ళీ యాడ్ చేయడానికి I'm looking for it, right. Okay అండి. And India VIX and US VIX మీరు చూస్తే కనుక they are cool అనమాట అండి, తగ్గడం జరిగింది. అయితే ఈరోజు డేటా ఉంది, I think economic data ఇవన్నీ ఉన్నాయన్నమాట అండి, రైట్. సో దీన్ని బేస్ చేసుకుని ఈరోజు యూఎస్ మార్కెట్స్ ఎలా రియాక్ట్ అవుతాయి, రేపు మన మార్కెట్స్ ఎలా ఉంటాయో చూడాలన్నమాట. బట్ విక్స్ అయితే మాత్రం మళ్ళీ దాని బేస్ లెవెల్కి లో లెవెల్కి వచ్చేస్తుంది. ఒక రకంగా అడ్వాంటేజ్, ఆప్షన్ స్ట్రాటజీస్ చేస్తుంటాను కాబట్టి అక్కడ బెనిఫిట్. బట్ కానీ ఇంట్రాడే స్కాల్పింగ్లో it is going to be the toughest market అండి, right. So it will be really challenging, ఎందుకంటే మూమెంట్ ఉండదు, మనం తీసుకున్న ట్రేడ్స్ కూడా స్టాప్ లాస్లు అవి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం మనకి ఫేవరబుల్ కండిషన్స్ లేనప్పుడు క్వాంటిటీస్ తగ్గించడం అనేది అడ్వైజబుల్ అనేది నా ఒపీనియన్ ఫ్రెండ్స్, రైట్. ఓకే అండి. సో ఇది ఫ్రెండ్స్ ఆ Market update. సో ఓవరాల్గా సో మార్కెట్స్ అయితే గ్లోబల్గా కూడా మిక్స్డ్గా ఉన్నాయి, నథింగ్ స్పెసిఫిక్. ఈరోజు నైట్ ఎలా ఉంటాయో చూడాలన్నమాట అండి. అండ్ డాక్స్ లాంటి మార్కెట్స్ అయితే బాగా పెరిగి ఉన్నాయి కదా, కొంచెం అక్కడ ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది అనమాట, రైట్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా సో మీ వాల్యుబుల్ కామెంట్స్ ఏమైనా ఉంటే తప్పకుండా తెలియజేయండి. అండ్ మళ్ళీ రేపు Market update వీడియోతో I will be back. And anyhow every Monday live స్ట్రీమ్లో చాలా తక్కువ మంది జాయిన్ అవుతున్నారు friends. Real if you are interested, మీరు రియల్గా నేర్చుకోవాలంటే మాత్రం ఎవ్రీ మండే 6:30కి లైవ్ స్ట్రీమ్ చేస్తున్నాను అనమాట అండి. లైవ్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా డిసిప్లిన్గా రెగ్యులర్గా కూర్చుని మీకు వీడియో చేసి time spend I <laughs> have to do lot of things అనమాట అండి. At least what you have to do subscribe చేయండి ఛానల్కి. చాలామంది 30-40% చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైవ్ స్ట్రీమ్స్ అది పార్టిసిపేట్ చేస్తే it will be encouraging for me అనమాట, right. Thank you friends, thank you. Video like చేయండి. See you all, bye.